హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీలో తిరుమల లడ్డు వివాదం తర్వాత ycp టీడీపీ అధినేతలు ys jagan, చంద్రబాబు మధ్య మాటల యుద్ధం అంతకంతకు పెరుగుతుంది. ముందు లడ్డు వివాదంతో మొదలైన ఈ మాటల యుద్ధం అనంతరం డిక్లరేషన్ వరకు చేరింది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు సెప్టెంబర్ పద్దెనిమిదిన చేసిన వ్యాఖ్యల వీడియోను కూడా jagan పంచుకున్నారు. తిరుమల లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని చంద్రబాబు పేర్కొనడం ఆ వీడియోలో ఉంది. దీనిపై jagan స్పందిస్తూ, దీని అర్థం ఏమిటి చంద్రబాబు అని ప్రశ్నించారు. దీనికన్నా వేరే సాక్ష్యం కావాలా? సత్యమేవ జయతే అంటూ ట్వీట్ చేశారు. అలాగే అంతేకాకుండా ఈ ట్వీట్ను jagan కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, నిర్మలా సీతారామన్, జైశంకర్, కుమారస్వామి, పీయూష్ గోయల్, ధర్మేంద్ర ప్రధాన్, జితన్ రామ్ మాంఝీ, లలన్ సింగ్, సర్బానంద్ సోనోవాల్, ప్రహ్లాద్ జోషి, జుయల్ ఓరం, మన్సుఖ్ మాండవీయ, గిరిరాజ్ సింగ్, అశ్విని వైష్ణవ్, జ్యోతిరాదిత్య సింధియా, కిరణ్ రిజిజు, హార్దీప్ సింగ్ పూరి, కిషన్ reddy, చిరాగ్ పాస్వాన్, సిఆర్ పాటిల్, ఇందర్జిత్ సింగ్, జితేంద్ర సింగ్ సింగ్లకు కూడా ట్యాగ్ చేయడం గమనార్హం. కాగా ఒక వీడియోలో ttd ఈవో జె శ్యామలరావు లడ్డూ తయారీలో వాడిన నెయ్యి కల్తీ జరిగిందని, నెయ్యిలో వనస్పతి వంటి వెజిటబుల్ ఫ్యాట్స్ ఉన్నట్టు వెల్లడైందని వివరించారు. దీంతో ఆ నెయ్యి సరఫరాదారులను బ్లాక్ లిస్టులో ఉంచామని తెలిపారు. ఈ క్రమంలో రెండు ట్యాంకర్ల నెయ్యిని తిప్పి పంపామని వెల్లడించారు. అయితే ఈవో జె శ్యామలరావు ఈ వ్యాఖ్యలు చేసింది జూలై ఇరవై మూడవ తేదీగా చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలిగా నిజాయితీపరుడైతే.